ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలపై రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ఆసక్తికర కామెంట్లు చేశారు. వైఎస్ జగన్ అంతు చూడాలని కాంగ్రెస్ ప్రయత్నించిందని, వాటిని తట్టుకుని జగన్ ఎదిగారని చెప్పారు. షర్మిలకు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు నుంచి స్క్రిప్ట్ వస్తోందని, ఆ స్క్రిప్ట్నే షర్మిల చదువుతుందని సజ్జల ఆరోపించారు. షర్మిల పచ్చి అసత్యాలు చెప్తున్నారని ఆయన అన్నారు. వైఎస్ఆర్ ఆశయాలకు అనుగుణంగా జగన్ పాలన కొనసాగుతుందని, వైఎస్ఆర్ బిడ్డ జగన్ చెల్లెలు అనే అర్హతతోనే షర్మిలకు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలి పదవి వచ్చిందని అన్నారు. తెలంగాణలో ఆమె పార్టీ పెడితే శుభాకాంక్షలు మేము తెలిపాము అని కూడా అన్నారు. షర్మిలను కాంగ్రెస్ పార్టీ వాడుకుంటుందని, తెలంగాణలో కాంగ్రెస్ తరపున షర్మిల ఎందుకు ప్రచారం చేయలేదని సజ్జల ప్రశ్నించారు. షర్మిల అప్పట్లో ఏం ఆశించి వైసీపీ కోసం పనిచేశారని సజ్జల నిలదీశారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపాలని ముందు తామే చెప్పామని అన్నారు. ఏపీలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు టీడీపీకి రావాలని, వైసీపీ ఓట్లు షర్మిలకు వెళ్లాలని చంద్రబాబు ప్లాన్ వేశారని ఆరోపించారు. అందుకోసమే షర్మిలను తీసుకుని వచ్చారు, ఇదంతా టీడీపీ బ్యాక్గ్రౌండ్ స్క్రిప్ట్తోనే జరుగుతుందని చెప్పారు. చంద్రబాబు ఆటలో షర్మిల చిన్న పావు అని వ్యాఖ్యానించారు. చూస్తూనే ఉండండి BSR news.